ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఈరోజు ఈ రాక్షస ప్రభుత్వం మీద యావత్ ప్రజానికం, అమ్మలు, తల్లులు, మహిళలందరూ కూడా ఒక గొంతుకై ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్సు సౌకర్యం కల్పిస్తా అని చెప్పేసి మోతల వెంకటేశ్వర గుడి ముందట ప్రమాణం చేసిండు, గోలేపల్లిలో ప్రమాణం చేసిండు, కురటపల్లిలో హనుమాన్ టెంపుల్ ముందట ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈరోజు తేల్చేసిండు.
యూనివర్సిటీ పక్క పెట్టి అది అది కనబడాలి.
ఏంటిదంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్సు సౌకర్యం లేదు. బస్సు సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతారు పని చేసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు.
లోకల్ వెహికల్.
ఈ గోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు, ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, వాళ్ళ నాయకులకు అడుగులకు మడుగులు ఒత్తుతా ఉన్నారు. ఆర్ఎం గారికి గత 10 సార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న 4 రోజుల కింద నోటీస్ ఇచ్చాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజురాబాద్ డిపో బస్ చెకింగ్ ఒక ఆర్ఎం గారు ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడి నుంచి తప్పించుకొని పోయిండు. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు, మీరు వచ్చేంత వరకు మేము భీష్మించుకొని కూర్చుంటాం. మా సమస్యను అర్థం చేసుకోండి. కాంగ్రెస్ నాయకులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం వెళ్తున్నటువంటి రవాణా మంత్రి గారు, మీరన్నా ఇప్పటికి ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని, లేని ఎడలో ఇలా ఆర్ఎం గారు వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇస్తామని హామీ ఇచ్చేంత వరకు, లేకపోతే బస్సును ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. వంట వార్పు కూడా ఇక్కడే ఉంటుంది. మేము సంయమనం పాటిస్తాం, చట్టాన్ని చేతిలోకి తీసుకోం, శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నాం. ఆర్ఎం గారు మాత్రం తప్పించుకొని పోయిండు. మాకు బస్సు ఎందుకు ఇయ్యడు, ఎందుకు తప్పించుకొని పోయిండు? అసమర్థ ఆర్ఎం మాకు కనీసం మా ప్రజల ఆవేశంతో వచ్చారు, వాళ్ళకి సమాధానం చెప్పేంత శక్తి ఆర్ఎం గారికి లేదా? ఒక ఉన్నత స్థాయిలో ఆర్ఎం గారు ఉండి ఎందుకు తప్పించుకొని పోయిండు? కేవలం మమ్మల్ని మోసపోయడానికి, మోసం చేయడానికి ఆర్ఎం తప్పించుకున్నాడు. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ వాళ్ళకి సవాల్ ఇస్తున్నాం, మీరు ఇచ్చే మాట నిలబడేటట్టుంటే మా ఎంబడి బస్సు దూరాలి, లేకపోతే ఆర్ఎం గారు ఆయన కార్యకలాపాలు కరెక్ట్ నిర్వర్తిస్తే, ఆయన స్వచ్ఛమైనటువంటి ఆర్ఎం గారు ఆయన విధులు నిర్వర్తిస్తే, ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీకు కలెక్షన్ ఎట్లా రాదు? మేము ప్రజలందరం మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీ బస్సులో కలెక్షన్ ఇప్పిస్తాం. మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాఫ్ చేసినాం. స్వచ్ఛందంగా నేను 2 లక్షలు పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకూలంగా ఇచ్చిన ప్రయాణానికి, అయినా ఎందుకు మీరు బస్సు ఇస్తలేరు?
ఇలా ఆర్ఎం గారు రావాలి, బస్సు సంగతి ఏందో తేల్చేంత వరకు ఇలా బీజేపీ శ్రేణులు కానీ, మా మహిళా మనులు కానీ, అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇలా ప్రజానీకం 500 మంది వచ్చారు. ఆర్ఎం గారు, నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్కు చెక్కింగ్ పోతావా? ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా అని అడుగుతాము. ఇప్పటికైనా తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు నోటీస్ ఇస్తాం. ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష పట్టైనా ఈ బస్సులు సాధిస్తాం. సాధించే వరకు విస్మరించబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే 100కి 100% సపోర్ట్ చేస్తారు. మా ప్రజలకు మాట ఇచ్చిండు, మాట తప్పిండు. ఇలా మాట ఇచ్చిండు, దేవుని మీద ప్రమాణం చేసిండు, ఇలా దేవుని నమ్మకుండా చేసిండు, ఇలా దేవుని మోసం చేసిండు, మా ప్రజలను మోసం చేస్తాడు. ఎమ్మెల్యే వచ్చి 3 రోజులకే బస్ వస్తున్నారు. 2 ఏళ్ళు అవుతుంది. అసమర్థ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? 3 రోజులకు బస్సు ఇస్తానవే, ఇలా 2 ఏళ్ళు అయినా కూడా నువ్వు బస్సు ఎందుకు ఇస్తావు? అంటే ప్రభుత్వం మీది ఉంటుంది, నువ్వు ప్రజలను పట్టించుకుంటలేవు, ప్రజలను విస్మరిస్తా ఉన్నావు. నీకు రానున్న రోజుల్లో ఈ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు. ఈ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ బస్సు వచ్చేంత వరకు ఇలా మా శ్రేణులు కానీ, మా ప్రజలు కానీ, మా మహిళామణులు కానీ అందరం ఇక్కడనే ఉంటాం. ఎట్టి పరిస్థితులు పోయేది లేదు. ఈ యొక్క ధర్నా విరమించేది లేదని చెప్పేసి మేము శాంతియుతంగా చేస్తున్నాం. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నాం. శాంతియుత నిరసన తెలుపుతా ఉన్నాం. బస్సు ఇచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎక్స్ సర్పంచ్ కోరటపల్లి.